హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. ఎలా ఉన్నారండి? రైనీ సీజన్ బాగా ఎంజాయ్ చేస్తున్నారా? అలాగే మన ఈ పెద్ద ఎపిసోడ్ని కూడా హ్యాపీగా ఎంజాయ్ చేయండి. మధు కావ్యం ఎపిసోడ్ నెంబర్ 27. మధుకర్ అశ్విన్కి కాల్ చేశాడు. డాడ్, ఈసారి క్యాంపస్ ఇంటర్వ్యూస్కి నేను మొన్న ఫంక్షన్కి అటెండ్ అయిన కాలేజ్కి మన కంపెనీ రావాలి. ఏం చేస్తారో ఎలా చేస్తారో నాకు తెలియదు. మిగిలిన విషయాలన్నీ అక్కడికి వచ్చి నేను మాట్లాడతా అని ఇంకేం మాట్లాడకుండా ఫోన్ పెట్టేశాడు మధుకర్. ఏమైంది అశ్విన్, ఎందుకు నీలో నువ్వే నవ్వుకుంటున్నావు అన్న రేవతి వైపు చూసి మళ్ళీ నవ్వుతున్నాడు అశ్విన్. అరే ఏమైంది అంటే మాట్లాడకుండా ఈ నవ్వేంటి? మధుకర్ ఏమన్నాడు అన్న రేవతితో, మన మధుకర్ పూర్తిగా కావ్యాంజలి మాయలో పడిపోయినట్లే హ్యాపీగా తన మాయలోనే మునిగి తేలుతున్నాడు అంటూ చెప్పాడు అశ్విన్. ఇక మంచి రోజు చూసుకుని మనమే తొందరపడాల్సి వస్తుందేమో అంటూ మళ్ళీ ఆపకుండా నవ్వుతున్న అశ్విన్ వైపు కాస్త కోపంగానే చూసింది రేవతి. అసలు ఏం మాట్లాడుతున్నావు అశ్విన్? కమాన్ అశ్విన్, విషయం పూర్తిగా చెప్పు, అసలేం జరిగింది అంది రేవతి కాస్త అసహనంగా. జరగడానికి ఏముంది, అబ్బాయి గారికి ఈసారి మన కంపెనీ క్యాంపస్ ఇంటర్వ్యూలకి వెళ్తే బాగుంటుంది అనే ఒక అద్భుతమైన ఐడియా వచ్చిందంట. అది కూడా ఎందుకనుకున్నావు? మేడం కావ్యాంజలి ఉన్నారు కదా, ఆ కావ్యాంజలి గారు చదివే కాలేజీలో ఉన్న స్టూడెంట్స్ని రిక్రూట్ చేసుకోవడానికన్నమాట అన్న ఆ మాట వినగానే రేవతి కూడా కాసేపు ఆశ్చర్యపోయింది. అలా చూస్తూ షాక్ అయి ఉండిపోయింది. తరువాత కాసేపటికి, అంటే మధు అంత పెద్దవాడైపోయాడన్నమాట అంది రేవతి కాస్త అయోమయంగా. ఇప్పుడు పెద్దవాడైపోవడమేంటి, నువ్వు నా కొడుకు చిన్నవాడు చిన్నపిల్లాడు అంటూ అల్లారు ముద్దుగా చూసుకుంటున్నావు, కానీ వాడు ఎప్పుడో పెద్దవాడు అయిపోయాడు. నీకు తెలియకుండానే నీ కొడుకు ఎప్పుడో పెద్దవాడైపోయాడు, కానీ ఇప్పుడు అసలైన మనిషిలా ప్రవర్తిస్తున్నాడు. ఇక కావ్యతో పెళ్లి కూడా జరిగితే వాడిలో వచ్చే మార్పులు ఊహించడం ఎంత కష్టమో కదా అన్నాడు అశ్విన్ నవ్వుతూ. మీరెప్పుడు అలానే అంటారు, కానీ ఇప్పుడు కూడా నా కొడుకు బంగారమే అని మురిసిపోయింది రేవతి. ఎంతైనా తల్లి ప్రేమ కదండి, అలానే ఉంటుంది. ఇక మాధవ్ని పూర్తిగా మర్చిపోకుండా ఉండాలని తన గురించి కాసేపు టైంపాస్ చేద్దామా?
అరే మాధవ్, బీ స్కూల్లో ఎంబీఏ చేసిన గోల్డ్ మెడల్ స్టూడెంట్వి, హ్యాపీగా అదర్ కంట్రీస్లో చాలా జాబ్ ఆఫర్స్ వస్తున్నాయి. అవేవి సెలెక్ట్ చేసుకోకుండా వద్దనుకుని ఇక్కడ బెంగళూరులో జాయిన్ అయ్యావు. కనీసం ఇదైనా కంటిన్యూ చేస్తున్నావా అంటే మధ్యలోనే మళ్ళీ హైదరాబాద్ వెళ్ళిపోతాను అంటున్నావు. అసలు నీ చదువుకి నీకున్న తెలివితేటలకి అంత తక్కువ శాలరీకి అంత చిన్న కంపెనీకి వెళ్ళడం వల్ల ఏంట్రా ప్రయోజనం? నా మాట విని మరొక్కసారి ఆలోచించరా, అనవసరంగా నీ లైఫ్ని నువ్వే స్పాయిల్ చేసుకుంటున్నావురా అంటూ మందలించాడు మాధవ్ ఫ్రెండ్ అయిన జగదీష్. అరే జగదీష్, నేనేమి లైఫ్ని స్పాయిల్ చేసుకోవటం లేదు. నీకు ఒక విషయం చెప్పనా? ఇక్కడ వచ్చే మంచి ప్యాకేజీ కన్నా నేను మిస్ అవుతున్న నా వాళ్ళ ప్రేమే నాకు చాలా ఎక్కువ అనిపిస్తోంది. ఈరోజు కాకపోతే రేపైనా డబ్బు సంపాదించుకోవచ్చు, కానీ నా అనుకున్న నా కుటుంబం వాళ్ళు పంచే ఆప్యాయతలు, అభిమానం నేను జీవితకాలం శ్రమపడినా సంపాదించగలనంటావా? లేదు కదా. అందుకే నాకు ఇదంతా నచ్చటం లేదురా. హ్యాపీగా ఇంటికి వెళ్ళిపోయి మా ముసలితో కబుర్లు చెప్పుకుంటూ, మా అమ్మ చేతి కమ్మటి వంట తింటూ, అత్తలతో సరదా తగాదాలు పెట్టుకుంటూ, అక్కలతో కలిసి హ్యాపీగా ఉండడమే నాకు ఇష్టం. తాతయ్య చెప్పే కథలు, నాన్నగారు చూపించే ప్రేమ, వీటన్నిటికంటే జీవితంలో విలువైనవి ఏముంటాయిరా అన్నాడు మాధవ్. నిజమేరా, నేను ఒప్పుకుంటాను. కానీ అవన్నీ ఒక ఏజ్ వరకు ఓకే. కానీ ఇప్పుడు మనం సర్టెన్ ఏజ్కి వచ్చాం. ఇప్పుడు మనం కాన్సన్ట్రేషన్ చేయవలసింది మన లైఫ్ మీద. ఇటువంటి టైంలో ఇంకా ఫ్యామిలీ అని ఆలోచిస్తూ కూర్చుంటే తరువాత మనం పోగొట్టుకున్న లైఫ్ని తిరిగి సంపాదించుకోలేం కదరా. అబ్బా జగదీష్, నీకెలా చెప్తే అర్థమవుతుందిరా? నువ్వు ఈ వయసులో పెద్ద పొజిషన్కి వెళ్ళడం, డబ్బులు సంపాదించడమే లైఫ్లో గోల్గా పెట్టుకున్నావు. బట్ నేను నా కుటుంబంతో కలిసి ఉండడమే నా లైఫ్ అంబిషన్ అనుకుంటున్నా. అది నీకు చెప్పినా అర్థం కాదు, కానీ రేపటితో బెంగళూరుకి బాయ్ బాయ్ చెప్పబోతున్నా. చలో హైదరాబాద్. ఎల్లుండి నుండి హ్యాపీగా ఫ్యామిలీతో ఎంజాయ్ చేస్తూ జాబ్ చేసుకోవచ్చు. అబ్బా, ఆ ఊహ ఎంత సంతోషంగా ఉందో కదా అంటూ తనని తానే మైమర్చిపోతున్నాడు మాధవ్. అరే మాధవ్, కనీసం నీ కేడర్కి తగ్గ శాలరీ అయినా డిమాండ్ చేయరా బాబు. బొత్తిగా 1 lakh ఏంట్రా? నువ్వు ఇంత తక్కువకి జాయిన్ అవ్వటం నాకైతే నచ్చటం లేదు అన్న జగదీష్తో, శాలరీదేముందిరా, సంవత్సరాలు గడుస్తున్న కొద్దీ అదే పెరుగుతుంది, లైట్ తీసుకో. అయినా ఈ మధ్యకాలంలో ఏడీ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ కూడా బాగానే డెవలప్ అవుతోంది కదా. జాయిన్ అయి అది ఇంకాస్త డెవలప్ అయ్యేలా ట్రై చేశామే అనుకో, ఆటోమేటిక్గా ఫ్యూచర్లో ఇంకా మంచి శాలరీ వచ్చే అవకాశం ఉంటుంది, చూద్దాం అన్నాడు మాధవ్.
సరేరా మధు, నీకు చెప్పినా వినవు కాబట్టి ఆల్ the best చెప్పడం తప్ప నేను ఇంకేమీ చేయలేకపోతున్నా. నెక్స్ట్ మంత్ నేనైతే ఆస్ట్రేలియా చెక్కేస్తున్నా. శాలరీ ఎంతో తెలుసా? 1 crore per annum. ఎంత థ్రిల్లింగ్గా ఉందో. వీలైతే అక్కడే మంచి అమ్మాయిని చూసుకుని సెటిల్ అయిపోతే బాగుండు అనిపిస్తోంది అన్నాడు జగదీష్ సంతోషంగా. అదేంట్రా అలా అంటావు? అమ్మా నాన్న ఇండియాలో ఉంటే నువ్వు ఆస్ట్రేలియాలో సెటిల్ అవ్వడం వల్ల ప్రయోజనం ఏంటి? కనీసం మీ చెల్లెలు పెళ్ళికైనా నువ్వు రావడానికి కుదరాలి కదా అన్న మాధవ్ మాటలకు రెండు చేతులు జోడించి, బాబు నీకో నమస్కారం, నీ ఫ్యామిలీ సెంటిమెంట్ అనే ఆయింట్మెంట్ నాకు పూయొద్దు. ప్రస్తుతానికి నా మైండ్ అంతా నా లైఫ్ సెటిల్మెంట్ మీదే ఉంది కాబట్టి నన్ను ఇలా ఉండనీరా నాయనా అంటూ నవ్వాడు. అలా మరుసటి రోజు బెంగళూరుకి బాయ్ బాయ్ చెప్పి హైదరాబాద్ వచ్చి 2 రోజుల తర్వాత ఏడీ గ్రూప్ ఆఫ్ కంపెనీలో జాయిన్ అయ్యాడు మాధవ్. తనకున్న యాక్టివ్నెస్, తెలివితేటలు, కష్టపడి పనిచేసే తత్వంతో ఎవరినైనా ఇట్టే ఆకట్టుకుంటాడు మాధవ్. అందుకే పెద్దగా ఎక్స్పీరియన్స్ లేకపోయినా హ్యూమన్ రిసోర్స్ మేనేజ్మెంట్ ఎగ్జిక్యూటివ్గా టీంని మెయింటైన్ చేస్తున్నాడు.
లాన్లో కూర్చుని టీ ఎంజాయ్ చేస్తున్న మాధవ్ దగ్గరికి వచ్చింది తన తల్లి వందన. అరే మాధవ్, నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలిరా అన్న వందన వైపు గుర్రుగా చూశాడు మాధవ్. అమ్మా లలిత శ్రీలత, ఇకపైన మధు అనే పిలుపు నీ నోటి నుండి రాకపోతే నేను పలకను అంటూ కోపంగా చెప్పాడు మాధవ్. ఇంకా ఈ మధు అన్న పిచ్చి నీకు పోలేదేంట్రా? అయినా లలిత శ్రీలత ఏంట్రా, నా పేరు వందన అయితే అంటూ అడిగింది తను. నీకు నువ్వుగా నన్ను మధు అని పిలిచే వరకు నేను నిన్ను లలిత అనే పిలుస్తాను లలిత శ్రీలత మేడం అంటూ మూతి తిప్పుకుంటూ చెప్పాడు మాధవ్. నిన్ను మధు అని పిలిచానని మీ నాన్నమ్మకు తెలిసింది అనుకో, నన్ను ఉతికి ఆరేస్తారు. లలిత అని కాకపోతే వనిత అని పిలువు, నాకు నష్టమే లేదు. కానీ నీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి. మీ నాన్నగారు నీ గురించి ఒక మంచి సర్ప్రైజ్ ఏర్పాటు చేశారు అంటూ నవ్వుతూ చెప్పింది వందన. అది వింటూనే చిరాగ్గా మొహం పెట్టాడు మాధవ్. ఏంట్రా సర్ప్రైజ్ అంటే అలా ఆవదం తాగినట్లు మొహం పెట్టావు? అమ్మా ఏంటి అని ఉత్సాహంగా అడగవా అన్న వందనతో, ఏముంది లలిత మేడం, మళ్ళీ ఎవరో చిన్ననాటి స్నేహితుడు కలిసి ఉంటాడు, తనకు ఒక అందమైన కూతురు కూడా ఉండి ఉంటుంది. తన ఫోటో తీసుకుని వచ్చి పెళ్లి చూపులు ఎప్పుడు పెట్టమంటావు, పెళ్ళి ఎప్పుడు చేయమంటావు అంటూ అడుగుతారు. అదే కదా మీరిచ్చే సర్ప్రైజ్ అన్నాడు మాధవ్ కాస్త చిన్నబుచ్చుకున్న ముఖంతో. ఏంట్రా కన్నా అలా అంటావు? నీ పెళ్లి తప్ప మాకు మాత్రం వేరే బాధ్యతలు ఏముంటాయి చెప్పు? మీ తాతగారు నానమ్మ కూడా నీ పెళ్లి గురించి ఆలోచిస్తున్నారు. ఎంత త్వరగా మన ఇంట్లో బుజ్జి బాబు లేదా పాప వస్తారా, హ్యాపీగా ఆడుకుందామా అని ఎదురు చూస్తున్నారు. నువ్వేమో పెళ్ళంటేనే 10 కిలోమీటర్లు పరిగెడుతున్నావు. ఇలా అయితే ఎలారా కన్నా అంటూ ప్రేమగా అడిగింది వందన.
అమ్మ ఏంటిది, అక్కడికేదో నేను మైసూమ్ అయిపోయిన వాళ్ళ, పెళ్లి కాకుండా ఒంటిగా మిగిలిపోయినట్లు ఎప్పుడు చూడు నా పెళ్లి గురించి అందరూ మాట్లాడతారు. పిల్లలు కావాలంటే ఆల్రెడీ మన ఇంట్లో ఇద్దరికి పెళ్ళయింది, పిల్లలు కూడా ఉన్నారు, ఆడుకోవడానికి వాళ్ళు చాలరా అన్నాడు మాధవ్. వాళ్ళు 5 నెలల వరకు మహా అయితే మన ఇంట్లో ఉంటారా కన్నా, ఆ తర్వాత వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతారు. అదే నీకు పుట్టిన బిడ్డలైతే జీవితకాలం మన ఇంట్లోనే ఉంటారు కదరా కన్నా అని అమాయకంగా అడిగింది వందన. అయితే ఒక పని చేయండి లలిత మేడం, ముందు నాకంటే పెద్దవాడు ఉన్నాడు కదా ఆ బోసు, వాడికి పెళ్లి చేయండి. వాడికి కొంచెం బుద్ధైనా వస్తుంది, నాకు కూడా వాడి టెన్షన్ తగ్గుతుంది. వాడికి పుట్టిన పిల్లలతో మీ కోరిక తీరుతుంది. నన్ను మాత్రం తినకు తల్లి. అసలే కంపెనీలో సెలక్షన్ ప్రొసీజర్ గురించి నెక్స్ట్ వీక్ కాలేజెస్లో క్యాంపస్కి వెళ్ళబోతున్నా. కొన్ని రోజులు ఈ కంపెనీలో సెట్ అయ్యేంత వరకు నన్ను ప్రశాంతంగా ఉండనివ్వు అని అక్కడి నుండి పారిపోయాడు మాధవ్. పిచ్చి మాధవ, నీ మనసుకు నచ్చిన అమ్మాయి దొరికే వరకు ఇలా అని అంటావు. ఆ తరువాత అప్పుడే వద్దురా కన్నా అన్నా వినకుండా పెళ్ళి పెళ్ళి అంటూ ఒక్కటే అల్లరి చేస్తావు. ఈ వయసులో ఉన్న పిల్లల గురించి ఎవరికి తెలియదు అంటూ నవ్వుకుంది వందన. ఇక్కడ మధుకర్ ఇచ్చిన డోసు ఈసారి బాగానే పనిచేసింది శరత్పై. అందుకే మరుసటి రోజు మధుకర్ కావ్యను ఫాలో అవ్వకపోయినా శరత్ మాత్రం ఆమె దరిదాపుల్లో కూడా వెళ్లకుండా జాగ్రత్తగా ఉన్నాడు. వైవా జరిగే రోజు ఏమి ఇబ్బంది ఎదురవుతుందో అని టెన్షన్ పడింది కావ్య. కానీ శరత్ వల్ల తను అనుకున్నట్లు కొంచెం కూడా ఇబ్బంది కలగలేదు. బాగా పెర్ఫామ్ చేయడంతో వైవాలో కూడా మంచిగా మార్క్స్ వచ్చాయి కావ్యకు. ఇక కాలేజీలో జరగబోయే క్యాంపస్ ఇంటర్వ్యూస్కి స్టూడెంట్స్ అందరూ ఎవరికి వారుగా సిద్ధమవుతున్నారు. ఇంటికి వచ్చిన మధుకర్ అశ్విన్ దగ్గరకు వెళ్ళి క్యాంపస్ ఇంటర్వ్యూల్లో ఎవరు ఎలా ఉన్నా కావ్యాంజలి కన్ఫామ్గా సెలెక్ట్ అయ్యే తీరాలి డాడ్ అని చెప్పాడు. ఆ మాట వింటూనే అశ్విన్, రేవతి ఇద్దరు సంతోషంగా మనసులోనే ఆనందపడ్డారు. అదేంటి నాన్న, ఆ అమ్మాయి ఎవరు? తన తెలివితేటలు, చదువు మన కంపెనీకి సరిపోతాయో లేదో తెలియకుండా తనని జాబ్కి రిక్రూట్ చేసుకోమంటున్నావు? అసలు తను జాబ్కి ఫిట్ అవుతుందో లేదో చెక్ చేయాలి కదా అన్నాడు అశ్విన్ కావాలనే మధుకర్ని రెచ్చగొట్టడానికి. కమాన్ డాడ్, నేను సెలెక్ట్ చేయమన్నాను అంటే దాని అర్థం తన గురించి నేను తెలుసుకున్నాను అనే కదా, తనకు మన కంపెనీలో చేరే అర్హత ఉంది అనే కదా. అంటే నా మీద అంత నమ్మకం లేదా మీకు అంటూ కాస్త కోపంగా కనుబొమ్మలు రెండు ముడుచుకుని చూస్తూ చెప్పాడు మధుకర్. అయ్యో, నేను అలా ఎందుకు అంటాను సార్, మీరు ఏది చెప్తే అదే, ఏదైనా చేస్తా. కానీ తమరు ఒక అమ్మాయిని ఇంతలా రికమెండ్ చేస్తున్నారంటే విషయం ఏమై ఉంటుందా అని ఆలోచిస్తున్నా అంతే అన్నాడు అశ్విన్ ఒక కనుబొమ్మ పైకి మరొక కనుబొమ్మ కిందకు పెట్టి సూటిగా మధుకర్ ఫేస్లో ఉన్న ఎక్స్ప్రెషన్స్ గమనిస్తూ.
అశ్విన్ మనసులో అభిప్రాయం అర్థం చేసుకున్న మధుకర్, డాడ్ మీరు అనుకున్నట్లేమీ లేదు. మొన్న కాలేజ్ ఫెస్టివల్కి వెళ్ళినప్పుడు చూశాను. She active and more attractive అంటూ మళ్ళీ నాలుక కరుచుకుని, అంటే అదే చాలా యాక్టివ్గా ఉంది, అలాగే అందరు స్టూడెంట్స్ కన్నా తను కొంచెం ఫాస్ట్గా మూవ్ అవుతోంది, ఎట్ the same time కాలేజ్లో కూడా టాపర్ అని విన్నా అంటూ మాట మార్చాడు మధుకర్. ఓహో, అంటే తను అట్రాక్టివ్ పర్సన్ అన్నమాట అంటూ అడ్డంగా తలూపుతూ నవ్వాడు అశ్విన్. డాడ్, ఏదో టంగ్ స్లిప్ అయింది, attractive in the sense work అంత ఎఫెక్టివ్గా చేయగలుగుతుంది అని అర్థం చేసుకోరు. It's okay, విషయం అయితే మీకు అర్థమైంది కదా, ఇక నన్ను ఆట పట్టించడం మానేసి రిమైనింగ్ వర్క్ చూసుకోండి అంటూ కాస్త మొహమాటంగా చెప్పాడు మధుకర్. ఇంతకీ సార్ గారు ఆ రోజు అక్కడికి ఇంటర్వ్యూస్కి అటెండ్ అవుతారో లేదో అన్న విషయం చెప్పనే లేదు అన్న అశ్విన్తో, నేను అక్కడికి వస్తే ఎలా, విషయం అంతా బయటకు వస్తుంది కాబట్టి నేను రాకుండా తన్నే డైరెక్ట్గా ఆఫీస్లో జాయిన్ అయిన తరువాత బాస్గా ఫేస్ చేస్తే బాగుంటుంది అన్నది నా ప్లాన్. అది చెప్పినా మీకు అర్థం కాదు కానీ అని మనసులోనే అనుకుంటూ, నో డాడ్, నాకున్న తెలివితేటలతో నేను అంతమంది స్టూడెంట్స్ని సెలక్షన్ ప్రాసెస్ చేయలేను. బట్ ఏది ఏమైనా కావ్యాంజలి కన్ఫామ్గా సెలెక్ట్ అయి తీరాలి, that's it అంటూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు మధుకర్. అశ్విన్ నువ్వు సూపర్, అసలు ఎంత త్వరగా మధుకర్ ఒక అమ్మాయి గురించి ఆలోచిస్తాడు, ఆరాటపడతాడు అని నేను కలలో కూడా ఊహించలేదు తెలుసా అంది రేవతి సంతోషంగా. You are great my dear hubby, మనం పెట్టుకున్న పోటీలో నువ్వే గెలిచావు, చెప్పు నీకేం కావాలి అంది రేవతి అశ్విన్ని హగ్ చేసుకుంటూ. నాకు ఏం కావాలో నీకు తెలుసు అనుకో, కానీ ఇప్పుడు ఇక్కడంటే కుదరదు, రాత్రి రెడీ అవు, అప్పుడు ప్రశాంతంగా హ్యాపీగా మంచి మూడ్లో చెప్తా అంటూ చిలిపిగా కన్ను కొట్టాడు అశ్విన్. అబ్బో, అబ్బాయి గారికి తనంత కొడుకు తయారైనా కూడా ఈ చిలిపి మాటలకేం తక్కువ లేదు కదా అంటూ బుగ్గగిల్లి అంది రేవతి చిలిపిగా అశ్విన్ మీసాలు నులుముతూ. ఇదిలా ఉంటే అక్కడ కావ్యాంజలి దగ్గర ఏం జరుగుతుందో చూద్దాం. హే కావ్య, నీకు ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలే అంటూ పరిగెత్తుకుంటూ వచ్చి ఆయాసపడుతూ మోకాళ్ళపై చేతులు పెట్టుకుని ఊపిరి చాలా స్పీడ్గా తీసుకుంటూ చెప్పింది సుజాత. ఏమైంది సుజీ, ఎందుకు అంత కంగారుగా ఉన్నా? కాసేపు వచ్చి ఇలా కూర్చో ముందు అంది కావ్య. హా కూర్చుంటాలే, నీకు చాలా ఇంపార్టెంట్ విషయం చెప్పాలి అంటూ చెమట తుడుచుకుంటూ కావ్య పక్కనే కూర్చుని ఆసక్తిగా మొదలుపెట్టింది సుజాత. నువ్వు ఇంత ఎగ్జైట్ అవుతున్నావంటే ఖచ్చితంగా ఏదో విషయమే అయ్యుంటుంది, చెప్పవే ఏమైంది సుజీ అంది కావ్య ఆతృతగా.
ఆ వరస్ట్ ఫెలో శరత్ నిన్ను ఏడిపించడం మానేశాడు, అల్లరి పెట్టడం మానేశాడు. ఏమైందని మనం ఆలోచిస్తున్నాం కదా, దానికి కారణమేంటో నాకు ఈరోజే తెలిసిపోయింది అంది సుజాత. అవునా సుజీ, ఏమైంది అంటూ కాస్త ముందుకు వచ్చి సుజాత చేతులు పట్టుకుని కంగారుగా అడిగింది కావ్య. ఎవరో ఒక అబ్బాయి నిన్ను ఫాలో చేస్తున్నాడంట కావ్య. శరత్ నిన్ను ఏడిపించినా లేదా నిన్ను ఇబ్బంది పెట్టడానికి నీ దగ్గరికి రావాలి అని ప్రయత్నించినా తనకు చుక్కలు చూపిస్తున్నాడంట. అంతేకాదు, ఇక మీదట నిన్ను అల్లరి పెట్టినా నువ్వు బాధపడేలా చేసినా చంపేస్తాను అని వార్నింగ్ కూడా ఇచ్చాడంట అంటూ కళ్ళు ఇంతింత చేసుకుంటూ ఏదో ముఖ్యమైన విషయం చెబుతున్నట్టు పెదాలు అటూ ఇటూ తిప్పుతూ సాగదీస్తూ మరీ చెప్తోంది సుజాత. ఏమంటున్నావు సుజీ, శరత్తోనే చాలులేక ఎటైనా పారిపోవాలి అనిపిస్తూ ఉంటే ఇంకొక అబ్బాయి నన్ను ఫాలో చేయడం ఏంటి? తను వీళ్ళందరినీ బెదిరించడం ఏంటి? నా గురించి వాళ్ళందరినీ కొట్టడం ఏంటి? నాకేం అర్థం కావటం లేదు. చాలా కంగారుగా ఉంది. ఇంతకీ విషయాలన్నీ నీకెలా తెలిసాయి అని అడిగింది కావ్య. అప్పటికే తన కాళ్ళు చేతులు వణుకుతున్నాయి, పెదాలు కూడా అదురుతున్నాయి. కంగారులో పాపం చెమట్లు పడుతున్నాయి కావ్యాంజలికి. ఆ రోజు ఆ శరత్ తన ఫ్రెండ్స్ మాట్లాడుకుంటుంటే రహస్యంగా విన్నాను. అంతేకాదు, ఈ విషయం ఇప్పటికే కాలేజీలో చాలా మందికి తెలిసిపోయిందంట కావ్య అంటూ చెప్పింది సుజాత. అంటే కాలేజీలో అందరూ నా గురించి బ్యాడ్గా మాట్లాడుకుంటున్నారా? కావ్య ఇటువంటి అమ్మాయి అని నన్ను తిట్టుకుంటున్నారా? ఇప్పుడు నేను ఎలా కాలేజీలో తిరగాలి అంటూ బెదిరిపోయింది కావ్య. అయ్యో పిచ్చి కావ్య, తను నిన్ను ప్రేమిస్తున్నాడు అని అనుకుంటున్నారు అందరూ. కానీ నీ గురించి అందరికీ తెలుసు కదా, కాబట్టి ఎవ్వరూ తప్పుగా అనుకోవడమే లేదు. నువ్వు అనవసరంగా కంగారు పడకు. అంతేకాదు కావ్య, ఇంకొక టాక్ కూడా వచ్చింది కాలేజ్లో. అంతేకాదు కావ్య, తను కేవలం నీ గురించే తను పనిచేసే ఆఫీస్ నుండి క్యాంపస్ ఇంటర్వ్యూస్ కూడా మన కాలేజ్కి తెప్పిస్తున్నాడంట. పాపం ఇన్ని విషయాలు తెలుసుకున్న సుజాతకు మధుకర్ ఆ వ్యక్తి అని, ఇప్పుడు క్యాంపస్ ఇంటర్వ్యూలోకి రాబోతున్నది తన సొంత కంపెనీ అని మాత్రం తెలియలేదు. అందుకు కారణం మధుకర్ ఇచ్చిన డోస్కి తన పేరు బయటికి రాకూడదు అని ఇచ్చిన వార్నింగ్కి మధుకర్ పేరు మాత్రం బయటకు చెప్పలేదు శరత్. అందుకే ఎవరో మాట్లాడుకున్న మాటలు నమ్మి తను ఆ కంపెనీలో పనిచేస్తున్నాడు అనుకుని అదే విషయాన్ని నిజమనుకుని కావ్యకు చెప్పేసింది సుజాత. ఓ my God, అంటే కాలేజీలో శరత్ బార్ నుండి దూరంగా అవ్వచ్చు అనుకుంటే ఇప్పుడు జాబ్ రూపంలో వేరొక వ్యక్తి టార్చర్కి దగ్గర అవ్వబోతున్నానా? ఖచ్చితంగా ఈ క్యాంపస్లో నేను జాబ్కి సెలెక్ట్ అవ్వకుండా ట్రై చేస్తాను. అనవసరంగా ఇటువంటి విషయాల్లో ముందే జాగ్రత్త పడడం మంచిది కదా అనుకుంది కావ్య. మాట్లాడవేంటి కావ్య అన్న సుజాతతో, నాకు మైండ్ అంతా తిరిగిపోతున్నట్టుంది సుజీ, ఇంతకీ ఏ కంపెనీయో నీకు వివరాలు ఏమైనా తెలుసా అన్న కావ్యతో, హా, అశ్విన్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ అంట అని చెప్పింది సుజాత.
Thank God, ఆ కంపెనీకి తప్ప ఇంకే కంపెనీకి సెలెక్ట్ అయినా పర్వాలేదు అని మనసులోనే దండం పెట్టుకుంది కావ్య. అదండి ఈరోజు స్టోరీ, విన్నారు కదా. ఇంతకీ కావ్య అనుకున్నట్లుగా అశ్విన్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్లో సెలెక్ట్ అవ్వకుండా చూసుకోగలిగిందా, లేకపోతే మధుకర్ ప్లాన్ ప్రకారం తను ఆ కంపెనీకి సెలెక్ట్ అయిందా? అలాగే మాధవ్ కూడా కాలేజ్ క్యాంపస్లో తన కంపెనీ తరఫున సెలక్షన్స్కు వెళ్ళబోతున్నాను అన్నాడు. అంటే ఇంతకీ తను వెళ్ళబోతున్నది కూడా కావ్య చదువుతున్న కాలేజ్కేనా అనే ఆసక్తికరమైన విషయాలు నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. Until then keep smiling. మళ్ళీ రేపటి ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో మీ ముందుంటాను. మీ నివేదిత ఆదిత్య.